ఇందుకూరుపేట మండలం ఎంపీడీఓ కార్యాలయంలో సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశానికి అధికారులు, మండల కన్వీనర్ మౌలు శ్రీనివాసులు రెడ్డి తదితరులు హాజరై సమావేశాన్ని జరిపారు. అనంతరం మండల కన్వీనర్ మౌలు శ్రీనివాసులు రెడ్డి channel9 క్యాలెండర్ను ఆవిష్కరించారు.
క్యాలెండర్ ఒకటి వేయడం జరిగింది. దాన్ని ఈనాడు మన మండల కన్వీనర్ గారు అయినటువంటి శ్రీ మావులు శ్రీనివాసరెడ్డి గారు ప్రారంభించడం జరిగింది. ఈ channel9 అనేది చాలా చక్కగా గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఎన్లైట్ చేస్తూ బాగా కృషి చేస్తున్నారు.
వాలంటరీకి వాళ్ళ మొబైల్ యాప్లోనే ఒక 3 ప్రాంతాలు చేయడం జరిగింది. అంటే ఇంతకుముందు నాడు నేడులో జరిగిన విధంగా ఈ వర్క్ను కూడా ట్యాబ్లు కానీ అన్నీ వాళ్ళు అంటే సెల్ఫ్ హెల్ప్
రెండు వర్కులు మనకి ఇచ్చారు 10 లక్షలు. ఈ రెండు వర్కులు పూర్తి చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మీడియా యంత్రాంగం ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ప్రతిష్టాత్మకమైన 5 ప్రాధాన్యత కలిగిన భవనాలు.
గ్రూప్లో ముఖ్యంగా జరిగే పనులు జలజీవన్ మిషన్. జలజీవన్ మిషన్ అనేది ఈ మన మండలంలో అన్ని గ్రామాల్లో వర్క్లు శాంక్షన్ అయి ఉన్నాయి. ప్రతి గ్రామానికి సంబంధించి అంటే ఇంతకుముందు కాంట్రాక్టర్లు అనేది టెండర్ ప్రాసెస్ అనేది జరుగుతూ
దీని మీద ప్రతి మంగళవారం మనం ఓటర్ల జాబితాలో పలు సవరణలు చేశాము. దానిలో చనిపోయిన వాళ్ళ ఓట్లు తొలగించి కొత్తగా నమోదు కాబడిన వాళ్ళే చేశాము. ప్రతి మంగళవారము మన మండలం నుంచి ప్రతి పార్టీ నుంచి వాళ్ళకి కోవూరులో మీటింగ్ పెట్టి ఈ వారంలో ఎన్ని ఓట్లు తొలగించాం, ఎన్ని ఓట్లు నమోదు చేశాము అనే వివరాలతో ఈ 3 నెలల నుంచి ఇవ్వడం జరిగింది. దీని తర్వాత కొత్తగా మనకి యువత మండలంలో 1100 మంది 18 నుంచి 20 సంవత్సరాల లోపు ఓట్లు నమోదు చేయడం జరిగింది. మీ జాబితా రేపు 22వ తేదీ ప్రచురించడం జరుగుతుంది. ఇంకా కొందరిలో ఒక అవగాహన ఇది ఉంది, ఇంకా ఈ ఓటర్ లిస్టు తర్వాత మాకు ఓటు రాదేమో అని చెప్పి మీకు ఓటు నమోదు చేసుకోవడానికి నిత్యము ఆన్లైన్లో సౌకర్యం కల్పించున్నారు. కాబట్టి ఒకసారి 22వ తేదీ ఓటర్ జాబితా ప్రచురితమైన తర్వాత ఇంకా నమోదు చేసుకోవచ్చు, దానికి అవకాశం ఉంది.
ఇది ఓటర్ జాబితా గురించి. నెక్స్ట్ మన గౌరవ ఎమ్మెల్యే గారు సూచన ప్రకారము మనకి ఇందుకూరుపేట మండలంలో 61 పోలింగ్ కేంద్రాలు ఉండేవి. ఇప్పుడు కొత్తగా రావూరు డొంకలో ఒక పోలింగ్ కేంద్రము నియమించడం అయింది. ఆ రావూరు డొంక ప్రజలు ఎంకేఆర్ స్కూల్కి రావాలంటే 2 కిలోమీటర్ల దూరం నుంచి ఓట్లు వేయలేకపోతున్నారని చెప్పిన తర్వాత రావూరు డొంకలోనే ఒక కొత్త పోలింగ్ బూత్ నియమించడం అయింది. ఇంకా వాళ్ళకి వెసులుబాటుగా అక్కడ ఫ్యామిలీస్కి 150 ఫ్యామిలీస్కి అక్కడే ఓటు హక్కు కల్పించే విధంగా కల్పించాము. ఇది ఓటర్ జాబితా గురించి. తర్వాత ముఖ్యంగా మనకి ప్రతి నెల ఎండిఓ వాహనాల ద్వారా మనము బియ్యం పంపిణీ చేస్తున్నాము. కానీ ఈ నెలలో ఒక కొత్త పథకం తీసుకొచ్చాము. కానీ మనకు మొత్తం